Hello friends, welcome back to our channel N V Telugu trending vehicles. ఈరోజు మన ఛానల్కి వచ్చి John Deere five zero thirty nine D అనే ట్రాక్టర్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ యొక్క John Deere five zero thirty nine D అనే ట్రాక్టర్ యొక్క మోడల్ వచ్చేసి టూ థౌజండ్ సెవెంటీన్. ఈ యొక్క John Deere five zero thirty nine D అనే ట్రాక్టర్ అయితే ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచి కండిషన్లో గుడ్ లుకింగ్తో ఉంది. ఈ యొక్క ట్రాక్టర్కి అయితే వారు రెగ్యులర్గా time to time engine oil change మరియు గేర్ ఆయిల్ చేంజ్ చేయడం జరిగింది. ఈ యొక్క John Deere five zero thirty nine D tractor అయితే ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి ఫైనాన్స్ లేకుండా అన్ని పేపర్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఈ యొక్క ట్రాక్టర్తో పాటు వారు కేజీ Wheels మరియు కల్టివేటర్ మరియు ట్రాలీ ఇవ్వడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క కల్టివేటర్ అయితే వారు కొత్తగా తీసుకున్నటువంటి కల్టివేటర్ అండి, ఇప్పటివరకు దాన్ని యూజ్ చేయలేదు. అలాగే కేజీ Wheels మరియు జంబు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా. ఇక ఇంజన్కి అటాచ్డ్గా ఉన్నటువంటి ట్రాలీని చూసుకున్నట్లయితే మనకు కొంచెం ఓల్డ్గా కనిపిస్తున్నది, కాకపోతే పర్ఫెక్ట్గా ఉంది. ట్రాలీ ఇంజన్ టైర్లు అయితే మనకు ఫిఫ్టీ పర్సెంట్ అయితే యూజెస్గా కనిపిస్తున్నాయి. అలాగే ట్రాక్టర్ యొక్క మనకి ఇంజన్ టైర్లను చూసుకున్నట్లయితే మనకు సెవెంటీ పర్సెంట్ అయితే యూజెస్గా కనిపిస్తున్నాయి. ఈ యొక్క ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి వారు ఐదు లక్షల ఎనభై వేలు అయితే చెప్తున్నారండి. ఐదు లక్షల ఎనభై వేలు ఫిక్స్ అయితే ఏం కాదండి, బార్గెనింగ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. ఈ యొక్క జాన్డీర్ ట్రాక్టర్ యొక్క లొకేషన్ వచ్చేసి నిర్మల్ డిస్టిక్ అండి. ఈ యొక్క ట్రాక్టర్ మరియు ట్రాలీ ఆల్ ఇంప్లిమెంట్స్ కలిపి మీకు నచ్చినట్లయితే మీరు కొనుగోలు చేయాలనుకుంటే కస్టమర్ నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అతను కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోగలరు. అలాగే ట్రాక్టర్ను పూర్తిగా పరిశీలించి మీకు ఓకే అనిపిస్తే, పర్ఫెక్ట్గా ఉన్నదని అనిపిస్తే కొనుగోలు చేయాలనుకుంటే కొనుగోలు చేసుకోవచ్చు. మిత్రులకు చిన్న గమనిక, ట్రాక్టర్ కనుక సేల్ అయినట్లయితే కస్టమర్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో నుంచి అయితే తొలగిస్తానండి, గమనించగలరు. ఇలాంటి Second hand vehicles గురించి మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్ అండ్ షేర్ మాకు ఎంతో యూస్ఫుల్గా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.